నమస్తే అండి. మనం మల్లెపూలు తెచ్చుకున్నాం. ఈ మల్లెపూలతో చిక్కగా అల్లుకోవచ్చు, పలచంగా అల్లుకోవచ్చు అనమాట. ఈ అల్లుకోవడం ఈ విధంగా మీకు ఏ విధంగా అల్లుకోవాలో చూపించబోతున్నాం. అందుకోసంగా దారము మల్లెపూలు తీసి పెట్టుకున్నాం. చూడండి, దారాన్ని ఆ విధంగా తీసుకొని కొంచెం ఎక్కువగా ఉంచుకొని ఆ మల్లెపూలను ఒకదానిపైన ఒకటి పెట్టి ఆ విధంగా ముడిలాగా వేసుకోవాలి. ఆ చూపుడు వేలతో అనేసి రెండు చుట్టు చుట్టి చూపుడు వేలతో ఆ విధంగా గట్టిగా బిగించాలి. చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, ఒకదానిపైన ఒకటి ఆపోజిట్లో పెట్టుకోవాలి మల్లెపూలు. ఒక రౌండ్ దానికి వేసేసి చూడండి, ఆ విధంగా ఒక చుట్టు చుట్టాలి. చుట్టిన తర్వాత రెండో చుట్టు వచ్చేసి చూపుడు వేలుకు బొటన వేలు మధ్యలో పెట్టేసి ఆ విధంగా బిగించాలి. ఒక్కసారి చూస్తే నేర్చుకోవచ్చు అనమాట. చూడండి, ఈ మల్లె మొగ్గలు దగ్గర దగ్గర పెట్టి అల్లుతున్నాం. చాలా దగ్గరగా వస్తాయి అన్నమాట, చిక్కగా వస్తాయి మల్లెపూలు. చూడండి, ఆ విధంగా అల్లుకోవాలి. ఈ విధంగా రెండు మల్లెపూలు పెట్టుకొని మొత్తం అల్లుకోవాలి. ఆ విధంగా అల్లుకుంటే చిక్కగా పొడవుగా వస్తుంది మనకు, చాలా అందంగా వస్తుంది మల్లెపూలతో ఈ విధంగా చేసుకుంటే. మంచి వాసన కలిగినటువంటి మల్లెపూలు. చూడండి, చిక్కగా కాబట్టి మనం అమ్మిడమ్మిడి అల్లుకుంటున్నాం. ఇవి విరబూస్తే చాలా చిక్కగా వస్తాయి, లావుగా విరబూస్తుంది కాబట్టి అందంగా ఉంటుంది, మంచి వాసన వస్తాయి అన్నమాట ఇవి. చూడండి, ఇప్పుడు అల్లిని చిక్కగా ఉండి ఇవి విరబూస్తే చాలా మందంగా కనిపిస్తుంది, చాలా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. తలలో పెట్టుకుంటే మంచి సువాసన వస్తుంది అనమాట. ఇవి మనకు అల్లుతుంటేనే వాసన వస్తుంది అనమాట, మంచి వాసన. ఈ మల్లెపూలు తలలో పెట్టుకునేది వాసన కోసమే కాదు, సబ్బుల్లోనూ సుగంధ ద్రవ్యాలతో తయారు చేస్తారు. ఇది మంచి వాసన వస్తుంది కాబట్టి వాటికి వాడుతుంటారు ఎక్కువగా. అంత ప్రాముఖ్యత కలిగింది ఈ మల్లెపూలు. ఈ విధంగా బయట విడిపూలు తెచ్చుకొని అల్లుకోగలిగితే మనకు మనీ సేవ్ అవుద్ది. బయట అల్లిన పూలు చాలా రేటు ఉంటాయి. అంతేకాకుండా మనకు నచ్చిన విధంగా వాళ్ళు అల్లరు. అందుకోసం మనం తెచ్చుకొని విడిపూలను బాగా చిక్కగా అల్లుకోగలిగితే ఇవి ఎరబూస్తే చాలా అందంగా వస్తాయి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా చేసుకోండి.
మనకు పండగ సమయాల్లో కూడా ఈ విధంగా విడిపూలు తెచ్చుకొని అల్లుకోవచ్చు. అంతేకాకుండా దేవుడికి అలంకరించే దానికోసం కూడా ఈ విధంగా విడిపూలు తెచ్చుకొని మనం అలంకరించుకోవచ్చు. మాలగా కట్టుకోవచ్చు, పూలు అల్లి దండగా కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా అల్లుకోవచ్చు. అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుద్ది విడిపూలు తెచ్చుకోగలిగితే. చూడండి, చిక్కగా అల్లుకున్నాం. ఈ పూలను మనకు ఇంట్లో కాబట్టి మనం చిక్కగా అల్లుకున్నాం. చూడండి, ఇవి విరబూస్తే ఇంకా చూసేదానికి చాలా అందంగా వస్తుంది. ఇప్పుడు బయట పల్చగా అల్లుతారు ఈ పూలు, అవి ఏ విధంగా అల్లుతారు అనేది మీకు చూపిస్తున్నాము చూడండి. చూడండి, ఇప్పుడు మల్లెపూలు చిక్కగా అల్లుకున్నాం, ఇప్పుడు పల్చంగా అల్లుకోబోతున్నాం. చూడండి, ఒకదానిపైన ఒకటి పెట్టి ఆ విధంగా ముడి వేసి అల్లుకుంటున్నాము. చిక్కగా అంటే అమ్మిడమ్మిడి అల్లుతాం. ఇప్పుడు పల్చంగా కాబట్టి ఆ ముడేసిన తర్వాత దానికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళా పూలు పెట్టుకొని అల్లుకోవాలన్నమాట. చూడండి, ఒకటి అల్లుకున్నాము, రెండోది అల్లేటప్పుడు కొంచెం గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చి ఆ మల్లెపూలను ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఆ విధంగా అల్లాలి. చూడండి, మనకు ఎంత గ్యాప్ కావాలంటే అంత గ్యాప్ ఇచ్చి అల్లుకోవచ్చు అనమాట. ఎక్కువ పలచం కావాలంటే ఇంకో గ్యాప్ ఇవ్వచ్చు, లేదంటే ఆ మాత్రం గ్యాప్ ఇస్తే అవి విరబూస్తలకి బాగా వస్తాయి అనమాట. ఈ విధంగా మనకు బయట అల్లి అమ్ముతుంటారు. చూడండి, చిక్కంగా అంటే ఎంత బాగుంటుంది, పలచగా అల్లుకుంటే ఏ విధంగా ఉంటుందో చూడండి. ఈ విధంగా అనమాట. మధ్యలో మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేస్తే మనకు చాలా పలచగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా అల్లుకోండి, మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అల్లుకోవచ్చు. విడిపూలు తెచ్చుకుంటే ఈ విధంగా పలచంగా అల్లుకోవాలంటే చాలా ఎక్కువ వస్తాయి మనకు. బయట కొనేదానికంటే కూడా ఇంట్లో కానీ అల్లుకోగలిగితే చాలా మాలలుగా వస్తాయి. దేవునికి పెట్టుకోవాలన్నా మన ఇంట్లో పిల్లలకి పెట్టాలన్నా చాలా ఉపయోగపడతాయి. మనకు ఖర్చు కూడా తగ్గిపోద్ది, డబ్బులు కూడా మిగిలిపోద్ది. ఈ విధంగా అల్లేది ఇప్పుడు సెలవుల పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా నేర్పించగలిగితే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, సొంతంగా అల్లుకునే దానికి వీలవుద్ది. ప్రతి ఒక్కరూ పిల్లలు ఉంటే చూపిండి, వాళ్ళకు కూడా చూపిస్తే నేర్చుకుంటారు. చూడండి, ప్రతి ఒక్కరూ ఇలాగ విడిపూలు తెచ్చుకొని అల్లుకోగలిగితే మనకు ఖర్చు తగ్గుద్ది, మన ఇష్టం వచ్చినట్టు మనం నచ్చిన విధంగా అల్లుకునే దానికి వీలవుద్ది. ఇది అల్లడం అంటే కొంచెం కష్టతరం అవుద్ది. ప్రతి ఒక్కరూ చూసి నేర్చుకోండి, ఈజీగా అల్లుకోవచ్చు. ఇలాంటివన్నీ మీకు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చూడండి, పూలను అల్లుకున్నాం. చిక్కగా అల్లిన పూలు చూడండి ఎట్టున్నాయో. ఈ విరబూస్తే ఎంత అందంగా వస్తాయంటే చూడండి ఎంత లావుగా ఉందో దండ. అదే పల్చగా అల్లుకున్నాం చూడండి. ఈ విధంగా బయట కూడా అమ్ముతూ ఉంటారు, మనం చూస్తుంటాం ఈ పల్చగా అల్లుకోవడం అంట. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా అల్లుకోండి. చూడండి, ఈ విధంగా మల్లెపూలతో దండ అల్లుకుంటే ఎంత అందంగా ఉందో చూడండి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అల్లుకోండి. నమస్తే.